పన్నెండవ శతాబ్దపు కాకతీయుల కాలపు రహస్యం. చెరువు కట్ట మీద నిలిచిన ఈ విగ్రహం ఎవరిది? వెయ్యి సంవత్సరాల కాలం నాటి దీపస్తంభం ఇప్పటికీ అలాగే నిలబడి ఉన్న చెక్కు చెదరని స్తంభం. కాకతీయుల చరిత్రకు సజీవ సాక్ష్యాలు ఈ ఆవంచ ఆలయాలు.
Hi friends, welcome to Shri Mallikarjuna vlogs YouTube channel. ఈరోజు మనం నాగర్‌కర్నూల్ డిస్టిక్ ఆవంచ గ్రామంలో ఉన్నాం, తిమ్మాస్పేట్ మండల్. అయితే ఈ గ్రామంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి విగ్రహాల గురించి ఈరోజు మీకు వివరిస్తాను, చూపిస్తాను, చూడండి. చెరువు కట్ట మీద కాకతీయుల కాలం నాటి అతి పురాతనమైన విగ్రహాలు శిథిలమైన స్థితిలో ఉన్నాయి, వాటిని చూపిస్తాను. ఇంకొకటి దీప స్తంభం ఉంటుంది ఇక్కడ, ఆ దీప స్తంభాన్ని కూడా చూపిస్తాను.
ఆవంచ గ్రామంలో ఉన్నటువంటి చెరువు దగ్గర అయితే మనం ఉన్నాము. చుట్టుపక్కల పచ్చని పంట పొలాలు ఉన్నాయి. ఈ చెరువు కట్టపైన ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహం వీరభద్ర స్వామి యొక్క విగ్రహం అయితే ఉంది. మనకు నిల్చున్నటువంటి స్తంభం కనిపిస్తుంది కదా, దీనిని అర్ధ మండపం అంటాము. ఇక్కడ ఒక గుడి ఉండేది. ఆ గుడి ఇప్పుడు మొత్తం శిథిలమైపోయి ఆ స్తంభాలు మొత్తం కింద పడిపోయి ఉన్నాయి. మనకు చూడొచ్చు అక్కడక్కడ ఆ ముళ్ళ పొదల్లో కూడా గుడికి సంబంధించిన ఆనవాళ్ళు మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. స్తంభాలు మొత్తం పడిపోయి ఉన్నాయి, అంటే గుడి మొత్తము శిథిలమై కింద పడిపోయి ఉంది. ఇప్పుడు అక్కడ గుడి లేదు, కేవలం విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే, మనం చూస్తున్నది వీరభద్ర స్వామి యొక్క విగ్రహము. కింద అరుగు వంటి నిర్మాణం ఉంది కదా, దాన్ని మనం పానపట్టం అంటాము. అయితే అది సూర్య భగవానునికి సంబంధించింది అని మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే, అది కూడా మీకు క్లియర్గా వివరిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, ఖచ్చితంగా చూడండి. ఇది వీరభద్ర స్వామి యొక్క విగ్రహం అండి. ఆ జడలు వంటి నిర్మాణం ఉంది కదా, అంటే ఆ కురులు ఇలా వీరబోసుకున్నట్టుగా ఉంది. ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో డమరుకము ఉంది. ఈ పానపట్టాన్ని చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు గుర్రాలని ఈ విధంగా చెక్కడం జరిగింది. అంటే సూర్య భగవానునికి మనం చిహ్నాలుగా ఈ ఏడు గుర్రాలని ఆ గుర్తిస్తాము, మనకు తెలుసు. ఈ పానపటము సూర్య భగవానునిది, విగ్రహం మాత్రం వీరభద్ర స్వామిది. ఇక్కడ పెట్టి ప్రజలు పూజించడం జరుగుతుంది. ఇది వీరభద్ర స్వామి యొక్క విగ్రహము. మనం ఇప్పుడు చూస్తున్న ఈ విగ్రహాలు పన్నెండవ శతాబ్దానికి సంబంధించినవి, కాకతీయుల కాలానికి సంబంధించినటువంటి విగ్రహాలు. ఈ చెట్లలో మొత్తం పడిపోయినాయి స్తంభాలు. అంటే ఇక్కడ గుడి ఉన్నది, ఆ గుడి మొత్తం శిథిలమైపోయి స్తంభాలు మొత్తం కింద పడిపోయినాయి అనమాట. చాలా అద్భుతమైనటువంటి కాకతీయుల యొక్క చరిత్ర ఇది. కానీ మన వారసత్వ సంపదని మనం కాపాడుకోలేని దుస్థితిలో మనం హిందువులం అందరం మిగిలిపోయి ఉన్నాము. ఇదండి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం దుస్థితి. కొంచెం ముందుకు వస్తే ఈ చెట్ల పొదల్లో దీప స్తంభం ఉందండి, అది చూపిస్తాను చూడండి.
ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, తెల్లగా కనిపిస్తుంది మనకి దీపస్తంభము. మీకు క్లియర్గా అవతలి వైపు వెళ్ళి చూపిస్తానండి, చూడండి. చెట్ల పొదల లోపలికి వెళ్ళాలి. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇందాక మనం చూసినటువంటి వీరభద్ర స్వామి యొక్క విగ్రహము ఆ చెరువు కట్టపై ఉంది కదా, అక్కడ కనిపిస్తున్నది అదే. మనం ఇప్పుడు అక్కడి నుంచి యువతల వైపు వచ్చినాం అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ కనిపిస్తున్నట్టు ఈ చెట్ల పొదల లోపలికి అయితే వెళ్ళాలి మనము. మా ఫ్రెండ్ వెళ్తున్నాడు ముందు, తన వెనుక నేను వెళ్తాను. ఆ చెట్ల పొదల లోపల ఉంటది దీపస్తంభము. ఈ దీపస్తంభము కళ్యాణి చాళుక్యుల కాలం నాటిదండి. అయితే ఈ దీపస్తంభం మీద దీపం పెడితే జడ్చర్ల మండలంలో ఉన్నటువంటి గంగపూర్ గ్రామంలో చెన్నకేశవ స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయానికి ఈ దీపం కనిపిస్తుందని స్థానిక చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు.
రా దీపస్తంభం అంటే ఇదే. అబ్బా, ఇంత పెద్ద ఉంది చూడు. ఇదే దీపస్తంభం అంటారు దీన్ని.
పక్కన పడి ఉన్నటువంటి ఈ చిన్న నిర్మాణాన్ని ఫలకం అంటాము. అంటే దీపం పెట్టడానికి ఉపయోగించేటట్టు ఫలకము. అది ఆ స్తంభం పై నుంచి కింద పడిపోయింది. మనం అనుకుంటాం కానీ చాలా కష్టం అబ్బా. ఇది ఒకే శిల పైన చెక్కినటువంటి దీపస్తంభం అన్నమాట. చాలా పెద్దగా లావుగా ఉంది. కనీసం ఒక సైడ్ కూడా ఒరగలేదండి, స్ట్రైట్ గా నిటారుగా అలాగే ఉంది. ఆ కాలంలో ఎలా నిలబెట్టారో అలాగే ఉంది. ఈ స్తంభం బ్రహ్మ విష్ణు రుద్రభాగాల రూపంలో ఉంది. పైన అష్టపట్టం ఉంది, దాని కింద వృత్త భాగం ఉంది. అష్టపట్టం అంటే విష్ణువుకి సంబంధించి, వృత్త భాగం అంటే శివునికి సంబంధించి. మళ్ళీ కింద అష్టపట్టం ఉంది, మళ్ళీ కిందికి వృత్త భాగం ఉంది. చివరికి ఏముంటుంది ఫైనల్గా అంటే చతుర్ముఖాలు అండి. నాలుగు ముఖాలు కలిగినటువంటి బేస్ చూస్తున్నాం మనము. అది బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి రూపం అన్నమాట. ఈ స్తంభం మొత్తం విష్ణు, ఈశ్వర, బ్రహ్మ రూపాలుగా దీన్ని కొలుస్తారు. ఇదండి దీపస్తంభం యొక్క చరిత్ర. అది కూడా పన్నెండవ శతాబ్దానికి సంబంధించినటువంటి దీపస్తంభము. ఇందాక చెరువు కట్ట పైన రుద్రుని యొక్క విగ్రహం చూసినాము, దీపస్తంభం చూసినాము. దాని పక్కకి మరొక ఆలయము పాతాళ శివ ఆలయం అన్నమాట. మొత్తం శిథిలమైపోయింది. పోయిన సంవత్సరం కాస్త కప్పు మాదిరిగా ఉండే అండి. దరిద్రం ఏంటంటే దాన్ని మరింత విధ్వంసం సృష్టించారు. దానిపైన ఈ ఆలయం పైన మొత్తం పడిపోయిందండి, స్తంభాలు మొత్తం పడిపోయినవి. దీన్ని పాతాళ శివాలయం అంటాము. అంటే పాతాళ శివుడు అంటే పాతాళ లోకంలో ఉంటాడు కదా, ఆ విధంగా ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఈ గర్భగుడి ఏదైతే ఉంటుందో అది భూమి లోపలికి నిర్మిస్తారు, గుంత వంటి నిర్మాణం చేసి. ఈ ఆలయం చూస్తే మీకు అర్థమవుతుంది, గుంత వంటి నిర్మాణం కనిపిస్తుంది కదా, అంటే భూగృహాలయం ఇది.
మనం చూస్తున్నది దర్వాజా అన్నమాట. దీని వెనకాల మండపం ఉంటుంది. ఆ మండపం నుంచి ఈ దర్వాజా నుంచి మనం ఈ భూ ఈ భూగృహం లోపలికి రావాల్సి ఉంటుంది. అక్కడ మెట్లు కనిపిస్తున్నాయి మనకు. ఆ మెట్లు దిగి ఈ ఆలయం లోపలికి వెళ్ళాల్సి ఉంటుందండి. అంటే శివుడు కిందికి ఉంటాడు అనమాట, పాతాళంలో ఉన్నట్టుగా ఉంటాడు. అందుకే పాతాళ శివాలయం అంటారు. అది మొత్తం శిథిలమైపోయిన స్థితిలో ఉంది. స్థితి కాదండి, శిథిలమైపోయింది ఆల్రెడీ. ఎక్కడ పైకప్పు సరిగ్గా లేదు, మొత్తం పడిపోయి ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి కాకతీయుల యొక్క కళా వైభవానికి నిదర్శనం ఈ ఆలయం. మనం కాపాడుకోవాలి. మన దౌర్భాగ్యం ఏంటంటే ఉన్న ఆలయాలను మొత్తం ధ్వంసం చేస్తున్నాం. ఎక్కడెక్కడో పోయి హుండీలలో డబ్బులు వేసేస్తున్నాం. కానీ ఇలాంటి చరిత్రని మనం నిలుపుకోలేకపోతున్నాము. ఇంకా వేరే మతస్థులు ఇదే అదునుగా తీసుకుని ఊరు బయట ఉన్న ఆలయాలపైన దాడి చేస్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహాలను తగులబెడుతున్నారు. విగ్రహాల యొక్క తలలు విరిచేస్తున్నారు. ఎన్నో ఆకృత్యాలు చూస్తున్నాం. మన హిందువులం కలిసికట్టుగా ఉండి ఇలాంటి ఆలయాలను కాపాడుకుంటే అద్భుతమైన శిల్పకళ మన సొంతం అవుతుంది. చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉంది ఈ శిల్పకళ. ఇది దర్వాజా వంటి నిర్మాణం ఏదో నాకు అర్థం కావట్లేదు, కానీ కింద పడిపోయిందండి మొత్తం. అది మీకు అది కూడా మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఒక్కటి అబ్జర్వ్ చేయండి, ఈ స్తంభం పక్కకి శివునికి సంబంధించినటువంటి ఒక శిథిలం కనిపిస్తుంది అక్కడ చూడండి. ఇది ఇంటర్లాకింగ్ సిస్టానికి సంబంధించినటువంటి ఆలయం. ఇది మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. ఈ స్తంభాలకు చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. అంటే ఒకదానికి ఒకటి ఇంటర్లాకింగ్ సిస్టంగా పెట్టడానికి హోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆలయం ఎక్కడ పడిపోదండి, ఇంటర్లాకింగ్ సిస్టంతో పెడితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఇది వెయ్యి సంవత్సరాల ఆ చరిత్ర ఉన్నటువంటి ఆలయం చూడండి. ఇది ఇంకో ఇంత అద్భుతమైన శిల్పకళ ఉంది చూడండి. ఒక్కొక్క విగ్రహం, ఒక్కొక్క మధ్యలో వినాయకుడు ఉన్నాడు. అటు ఇటు అంటే మొత్తం ఈ శిల్పానికి మొత్తం విగ్రహాలు చెక్కడం జరిగింది. వాటి పేర్లు కూడా తెలియట్లేదండి, కానీ నాశనం అయిపోయింది ఆలయం మాత్రం. మనం ఇప్పుడు ఊరు మధ్యలోకి వచ్చేసినాము. ఊరు మధ్యలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి యొక్క ఆలయాన్ని చూపిస్తాను. ఇది కూడా కాకతీయుల కాలం నాటి ఆలయము. చాలా అద్భుతంగా ఉంది. చూడడానికి చిన్నగా ఉంది కానీ అద్భుతంగా నిర్మాణం అయితే ఏర్పాటు చేశారు. ఎదురుగా ఒక రావి చెట్టు ఉంటుంది. ఇక్కడ శివుని యొక్క విగ్రహం ఉంది చూడొచ్చు. శివలింగం ఉంది. నాగశేషుని యొక్క విగ్రహం ఉంది కదా, అది ఆ కాలంలో చెక్కినటువంటి విగ్రహమే, కాకపోతే బ్లాక్ కలర్ వేసేసారు. ఇది వీరభద్ర స్వామి యొక్క ఆలయము. ఈ ఆలయానికి ఇరువైపులా రెండు నందులు ఉన్నాయండి. ఈ ఆలయంలో వీరభద్రుడు ఉంటాడు, అలాగే శివుని యొక్క విగ్రహం ఉంటుంది, వినాయకుడు ఈ ఆలయంలో కొలువై ఉన్నారు. మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఈ ఆలయం యొక్క తోరణం చూడండి ఎంత అద్భుతంగా ఉంది. అంటే దర్వాజా అంటాం కదా మనము. నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది. ఈ దర్వాజాకి రెండు వైపులా స్వామివారి యొక్క విగ్రహాలు చెక్కడం జరిగింది. మంచి మంచి డిజైన్స్ అండి. అప్పట్లో ఇలాంటి మిషనరీస్ లేవు, కానీ ఇంత అద్భుతంగా చెక్కారు.
దర్వాజా పక్కకి అమ్మవారి యొక్క ఉగ్రరూపం చూడొచ్చు మనం. ఏ విధంగా ఉంది చూడండి, చాలా అద్భుతంగా చెక్కబడినటువంటి అమ్మవారి యొక్క విగ్రహం అది. ఈ గుడి లోపల చూసినట్టయితే వీరభద్ర స్వామి చూడొచ్చు, పక్కనే వినాయకుని కూడా చూడొచ్చు మనము. వీరభద్ర స్వామి ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు, పక్కకి శివలింగం ఉందండి. కూర మీసాలతో చాలా అద్భుతంగా ఉన్నటువంటి వీరభద్ర స్వామిని చూడొచ్చు. పైన మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇప్పుడు చూడండి, వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది అనడానికి నిదర్శనము ఆ పైకప్పండి. ఎంత అద్భుతంగా కట్టారు ఆ కాలంలో. ఇది కూడా కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి మరొక గొప్ప ఆలయం. అందుకే ఈ ఆవంచ గ్రామాన్ని ఆలయాల మంచి అంటారనమాట. అంటే ఆలయాలకు కొదవలేదు, చాలా శిల్ప సంపద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపదని మహబూబ్ నగర్లో ఉన్నటువంటి పిల్లలమర్రి మ్యూజియంలో మంచి మంచి విగ్రహాలు ఉన్నాయండి. అక్కడికి వెళ్తే అక్కడికి క్లియర్గా రాశారు కూడా. ఈ ఆలయానికి వెనుక భాగంగా మరొక శివలింగం ఉందండి, బయట పెట్టడం జరిగింది చూడొచ్చు. దాని వెనకాల ఒక నంది విగ్రహం ఉంది. బ్లాక్ కలర్ వేశారు కదా, ఇక్కడ ఒక శిల్పం ఉందండి, ఇది కూడా చూడొచ్చు మనం. చేతిలో కత్తి పట్టుకొని ఉన్నటువంటి విగ్రహం చూడొచ్చు. ఇవండి ఆవంచ గ్రామంలో ఉన్నటువంటి విశిష్ట ఆలయాలు, విగ్రహాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై శ్రీరామ్, జై హింద్ మిత్రులారా. వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.